నమస్తే, welcome to metro Udayam news. Karimnagar జిల్లా శంకరపట్నం మండలం కేశవపట్నంలో అసోసియేషన్ నేతకాని కుల సంఘం ఆధ్వర్యంలో విఘ్నేశ్వర మహోత్సవాలు మండపాలలో కుంకుమ అర్చన పూజలు ఘనంగా నిర్వహించారు. అనంతరం సాయంత్రం దీపారాధన కార్యక్రమం ఘనంగా జరిగాయి. వినాయకుడి సన్నిధిలో భక్తి శ్రద్ధలతో మహిళలు కుంకుమ అర్చన పూజతో గణనాథుని ప్రత్యేక పూజలు చేసి స్వామివారి మంగళ హారతులు ఇచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. పురోహితులు రామానుజాచార్యులు వేద మంత్రాలతో పూజలు చేసి ప్రజలందరూ ఆయురారోగ్యాలతో బాగుండాలని విఘ్నేశ్వరుని ఆరాధించారు. కార్యక్రమంలో పిల్లలు, పెద్దలు, మహిళలు పాల్గొన్నారు.
అర్థం.
వెండి సింహాసనమున లక్ష్మణుండగా జయ, వెండి సింహాసనమున లక్ష్మణుండగా జయ, కుడి ఎడమల భరత శత్రుఘ్నులుండగా జయ, వారి పాద సేవకయాంజనేయుడుండగా జయ, మంగళమని మంగళమని మంగళమనరే జయ, మన శ్రీరాములకు జయ, మన రఘురాములకు జయ. ఎట్లా నిన్నెత్తుకుందురమ్మ వరలక్ష్మీదేవి, ఎట్లా నిన్నెత్తుకుందురమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందురమ్మ వరలక్ష్మీదేవి, ఎట్లా నిన్నెత్తుకుందురమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందు. మాట్లాడే బాలవు నీవు అట్లా రమ్మను పిలుచు కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందు.
రజి జగనంబులకు అతివ అతివ అతివాని జాబినికి నిరతి నానావర్త నీరాజనం నీరాజనం నీరాజనం. శుభమంగళహారతిదే సుగుణాబ్ధి రమాదేవి. నవకటి కోటి లాలకయ నందదాహి మాం పాహి. హిబరట్వరదుని శ్రీ సతి విభవంబును నీ మహిమై విభరాజ సమాన గమన ఇందుని భాష గైకొను శుభమంగళహారతిదే సుగుణాబ్ధి రమాదేవి.
అజరామర లోకంబుల అన్నిట నీ కలలు గదే త్రిజగ పావని భగవతి తిరునైన గావగదే. నిజదాస జనావన భక్త్యదా జీవద లక్షణ, నిజదాస జనావన భక్త్యదా జీవద లక్షణ ప్రజలేయులతో సేవల ప్రార్థింతును శ్రీహరిప్రియ శుభమంగళహారతిదే సుగుణాబ్ధి రమాదేవి. ధరణి చెరియాలపురము దక్షిణ్యముగా నేలవే విరుబో విరు స్మరణ గాత్రి వీక్షించుట కెందురావే. కరసర రక్త కైటవరల కుండలాభిరాం కరసర రక్త కైటవర.
దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. వజ్ర కిరీటము చూడండి, ముత్యాల హారం చూడండి, నాగాభరణం చూడండి, మంగళ రూపం కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి.